Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇళ్ల ఇళ్లకు సంబంధించి అనగా ఉచిత ఇండ్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఉంటారో అలాంటి వాళ్ళకి సంబంధించిన శుభవార్త అయితే వచ్చింది. సో ఇక్కడ మనకు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై కింద నలభై వేల కొత్త ఇళ్లను మంజూరు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ముప్పై ఒక్క వేల ఇళ్లు కాగా ఈ ఏడాదిలో మనకు ఎనిమిది వేల ఇళ్లను కేటాయించింది. ఈ నేపథ్యంలో గృహ నిర్మాణ శాఖ ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఒక్కో ఇంటికి రెండున్నర లక్షలు ఇవ్వనున్నారు. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అందులో కేంద్రం వాటా వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మరో లక్ష రూపాయలు అయితే ఇస్తున్నారు. టోటల్గా రెండు లక్షల యాభై వేల రూపాయలు మీకైతే ఇస్తారు. సో ఇక్కడ మనకు వైసీపీ హయాంలో ఏవైతే ఒక లక్ష ఎనభై ఎనభై వేలు అయితే ఇచ్చారు. ఈ కారణాల వల్ల పేదలు ఇళ్ళ ఇంటి నిర్మాణం అనేది నత్తనడక అయితే సాగింది. ఆగిపోయిన ఇళ్ల పనులను త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి లబ్ధిదారులకు రెండు లక్షల తొంభై రెండు పాయింట్ తొమ్మిది తొంభై లక్షల వరకు సాయం అయితే అందిస్తున్నాయి. P M A Y urban two point zero పథకం కింద తొలి విడత నలభై వేల ఇళ్లు నిర్మాణానికి ఒక వెయ్యిన్ని పది పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయల మంజూరు చేసింది. కేంద్రం తన వాటాగా ఒక పాయింట్ ఒకటి పాయింట్ యాభై లక్షలు ఇవ్వనుంది. రాష్ట్ర ప్రభుత్వం మరో లక్ష రూపాయలతో తన వాటాగా కలపబోతున్నారు ఉపాధి హామీ కింద. సో ఈ విధంగా అయితే మనకుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇళ్లకు సంబంధించి, ఇంటి పట్టాలకు సంబంధించి, ఇల్లు కట్టుకునే వారికి సంబంధించి గత ప్రభుత్వంలో చాలామంది ఈ ఉచిత ఇంటి పట్టాలకు సంబంధించి ఇంకా కట్టుకోలేదని, సో వాళ్ళందరి పనులు అనేది కంప్లీట్ చేసేయండి అని చెప్పేసి కూడా అయితే మనకు బడ్జెట్ అనేది రిలీజ్ చేశారు. సో ఇక మీకు ఇల్లుకు సంబంధించి ఎవరైతే నిలిచిపోయి ఉన్నాయో వాళ్ళందరికీ సంబంధించిన ఇల్లు అనేది పూర్తవుతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.